ఇప్పుడిప్పుడే తెలుస్తుంది కదా ఏళ్ళ తరబడి చేసే మోసం అంటే. మీకు ఒక లేటెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. నిన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నేను ఒక మాట చెప్పిన, నాకు జూబ్లీహిల్స్ ఎన్నికతో సంబంధం లేదు భయ్ అని చెప్పిన. సరే, అయినా సరే ఒక పదిహేను మంది ఇండిపెండెంట్లు వచ్చి నా దగ్గరికి, అక్క ఇట్లా మేము విత్డ్రా చేసుకుంటాము, ఎవరికి సపోర్ట్ చేయమంటారని అడిగారు. నేనన్నా నాకు సంబంధం లేదు భయ్ జూబ్లీహిల్స్ ఎన్నిక, మీరు ఎవరి దగ్గరికన్నా పోండి అని చెప్పి. వాళ్ళు సక్కా హరీష్ అన్న దగ్గర పోయారు. తర్వాత వాళ్ళు చెప్పిన ముచ్చట నేను నాకు తెలియదు. సక్కా వాళ్ళు హరీష్ అన్న దగ్గర పోయారు. నేనంటే బీఆర్ఎస్ పార్టీలు లేను, నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయదలుచుకోలేదు కాబట్టి నేను దూరం ఉన్నా. హరీష్ రావు కూడా అదే ఆన్సర్ చెప్పారట, మీ ఇష్టం పోయి ఎవరికైనా చేసుకోరు అన్నారట. అంతకన్నా ముందేం చేసిర్రు హరీష్ రావు గారు అంటే బీఆర్ఎస్ మోసం చేసినట్టే కదా ఆయన. అంతకన్నా ముందేం చేసిర్రు హరీష్ రావు గారు, ఎలక్షన్ పెట్టక ముందే ఇగో ఈ పలానా క్యాండిడేట్ని పెడితే మీకు సపోర్ట్ చేస్తా కాంగ్రెస్ కానీ చెప్పపిరట పైకి. వాళ్ళు వద్దన్నారట. అన్నాక ఈయన సైలెంట్ అయిపోయి. అంటే గమ్మత్ ఏముంటుంది హరీష్ రావు గారిది అంటే తెలియడానికి టైం పడుతుంది. ఎందుకంటే ఇవాళ వారి అన్ఫార్చునేట్ వారి తండ్రి గారు చనిపోయినారు. అయితే వారు లోపల ఉన్నారు ఇంట్లో. అక్కడి నుంచి కూడా ఎలక్షన్ అవుతున్న సమయంలో టెలికాన్ఫరెన్స్లు అవి ఇవి పెట్టి మాట్లాడారు. అప్పుడు హరీష్ రావు గారి భజన పరులంతా ఏం బిల్డప్ ఇచ్చారు, హరీష్ అన్న ఇంత కష్టంలో కూడా పార్టీ కోసం నిలబడి టెలికాన్ఫరెన్స్ పెడుతున్నారు అన్నారు. రిజల్ట్ ఉల్టా అయ్యే వరకు ఏం భజన ఏం భజన మొదలుపెట్టింది నిన్నటి నుంచి, హరీష్ అన్న లేకపోయా, హరీష్ అన్న ఉంటే ఓ అసలు ఇక ఒక్క సీటు కానీ వేసి ఉంటే హరీష్ అన్న జూబ్లీహిల్స్ గెలుస్తుంటే మన లెవెల్లో మళ్ళీ పెడుతున్నారు. అంటే వెంటనే తప్పించుకోవడం, అప్పటి వరకు మోసం చేయడం, ఇది హరీష్ రావు గారి నైజం. సో ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అన్నట్టు చాలా టైం పట్టింది. ఏదో నాకు తెలిసింది కాబట్టి నేను గట్టిగా మాట్లాడుతున్నా కాబట్టి నన్ను బయట వారేసి, బట్ అక్కడ ఉన్న వాళ్ళు వారు ఆలోచన చేసుకోవాలి. At the same time Ramanna కూడా ఒక్క సభ కాగానే ఏదో మేమే సార్ను మోస్తున్నట్టుగా కార్టూన్ లేపించేసుకొని, హరీష్ రావు గారు సార్ను మోసినట్టు ఒకసారి, రామన్న గారు సార్ను మోసినట్టు ఒకసారి, ఎవరమే మేమంతా సార్ కింద బచ్చగాళ్ళం అందరం బచ్చగాళ్ళం బచ్చగాళ్ళం ఉంటే బాగుంటుంది. ఇలా నన్ను బయటకు వారేసిండ్రు కాబట్టి నేను నెత్తి మీద బతుకమ్మ ఎత్తుకున్నట్టు నెత్తి మీద తెలంగాణ సమస్యలు ఎత్తుకుని తిరుగుతున్నాయి ఇలా, కాబట్టి నేను బలంగా మాట్లాడుతున్నాను. బట్ ఒక పార్టీలో ఒక సిస్టంలో ఉన్నప్పుడు నాయకుడు కోరుకున్న చేయాలి. వీరేం చేస్తున్నారు, సభ సక్సెస్ చేయంగానే రామన్న నెత్తి మీద సార్ పెద్ద సార్ ఫోటో పెట్టి నేనే మోసిన అని ఆయన వేసుకున్నాడు కార్టూన్. తెల్లారి ఈయనేం చేసిండు హరీష్ అన్న, వి ప్రకాష్ లాంటి వాళ్ళని కొంతమందిని పెట్టుకొని అసలు హరీష్ లేకపోతే కేసీఆరే లేడు, హరీష్ లేకపోతే తెలంగాణ ఉద్యమమే లేదు, ఏంది ఇది అవసరమా? ఇప్పుడు ఇక్కడ పద్మదేవేందర్ రెడ్డి గారు ఉన్నారండి. వీరు రెండు వేల తొమ్మిదిలో ఎక్కడ ఉన్నారండి? కేసీఆర్ గారి మీద నాకు గుర్తుంది, రెండు చేతులతోని దుమ్మెత్తి పోసి నా పార్టీని విడిచిపెట్టి వెళ్ళిపోయింది ఆమె టికెట్ ఇవ్వకపోతే. మేడము వెళ్ళిపోయినరా? మళ్ళా జర ఉద్యమం గట్టిగా ఈ సార్ దీక్ష చేయగానే ఎట్లొచ్చింది వాపసు? ఎవరు సపోర్టు మేడంకి, ఆ దేవేందర్ రెడ్డి అన్నకి? హరీష్ రావు గారు కదా. మరి ఈ జిల్లాలో ఓకే సపోర్ట్ ఉన్నారు, తీసుకొచ్చిర్రు. ఇక్కడ వింటుంటే అసలు ఎంత ఘోరం అండి వస్తుంటే అవి నాకు కొన్ని చెప్పబుద్ధి అయితే లేదు. ఒక్కొక్క ఉద్యోగం ఇస్తామని రెండు రెండు లక్షలు తీసుకుంటారా, మూడు మూడు లక్షలు తీసుకుంటారా? అన్ని మెదక్ల పనులు పెండింగ్ ఉంటాయా? మరి అట్లాంటి నాయకుల్ని సపోర్ట్ చేయొచ్చా బీఆర్ఎస్ నుండి? ఆనాడు ఆ మేడం టీఆర్ఎస్లోకి వెళ్ళి బయటకు పోయి కేసీఆర్ గారి మీద రెండు చేతులతో దుమ్మేసిపోతే ఆమెకు సపోర్ట్ చేసింది ఎవరండి? ఆ రోజు ఇటుపక్క పద్మ ఓడిపోతుంది, అటుపక్క వైపీఆర్ అఫీషియల్ టీఆర్ఎస్ క్యాండిడేట్ ఓడిపోతారు.
ఇంకో మనిషి గెలుస్తాడు. How support చేయలేదా హరీష్ అన్న? ఫస్ట్ నుంచి చేస్తున్నాడు ఆయన. నేనేమంటున్నా అంటే ఫైట్ ఉంటే స్ట్రేట్ ఫైట్ చేయాలి. ఇప్పుడు నన్ను బయట వారేసిర్రు, నేను సింపుల్గా ఏం చేసిన, సరే భయ్ నన్ను బయట వేసిర్రు, నాకు తెలిసిన కాడికి నేను ప్రజా సమస్యల మీద ఎత్తుకొని తిరుగుతా అంటున్నాను. అట్లా స్ట్రేట్ ఫైట్ చేయాలి. లేదు మోసపూరితమైన ఫైట్ చేస్తారు కాబట్టి నేను ఒకటే అంటున్నా, ఒక పక్క రామన్న సోషల్ మీడియా ట్విట్టర్ ఇడిచిపెట్టి గ్రౌండ్లోకి రావాలి, వస్తే బాగుంటుంది ప్రజలకు. ఇంకో పక్క హరీష్ అన్న మోసం చేయడం బంద్ చేసి నువ్వు కృష్ణునివా నువ్వు అర్జున్వా ఏందో డిసైడ్ చేసుకొని ఆ పాత్ర ఏందో స్ట్రేట్ ఫార్వర్డ్ చేయాలి. వీళ్ళు పేరుకు కృష్ణార్జునాలు పెట్టుకుంటారు, ఒకరి మీద ఒకరు బాణం వేసుకుంటే పాపం భలే ఎవరే టీఆర్ఎస్ కార్యకర్తలు కదా. ఇప్పుడు నిన్న నిజంగా చెప్తున్నా, నేను వచ్చి మెదక్ జిల్లాలో ఉన్నా అంటే జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత కొన్ని వేల మంది బీఆర్ఎస్ కార్యకర్తలు, కొన్ని వేల మంది నేను చెప్తున్నా, అక్క మీతో ఉంటాం, మీతో వస్తాం, వీళ్ళని వీళ్ళు నమ్ముకుంటూ ఉండలేరు. నేను కూడా చెప్తున్నా తమ్ముళ్ళు మీరు వీళ్ళిద్దరు నమ్ముకుంటే వాళ్ళు ఒకరినొకరు బాణాలు వేసుకుంటే సరిపోతుంది. పక్కోని మీద వేయరు, పక్కపాటోని మీద వేయరు, మనోళ్ళనే. అరే ఇక్కడ నిన్న నేను ఒకరింటికి పోతే పాపం ఆయన పక్క పిలిచి చెప్తున్నాను, అక్క ప్లీజ్ మీరు నమ్మకండి, వీళ్ళు మన పార్టీకి చేస్తలేరు పని అంటే. నిన్న నేనే లేను కదా భయ్ పార్టీలు అంటే, లేదక్క మేము మీతోనే ఉంటాం, పార్టీ కార్యకర్తలకు మాత్రం ఏమాత్రం లాభం జరగలే అని చెప్తున్నారు. ఎవరండి జగదీష్ రెడ్డి ఎవరు చెప్పు, ఈ ప్రశాంత్ రెడ్డి ఎవరు చెప్పు, ఈ మదన్ రెడ్డి గారు ఎవరు, నిరంజన్ రెడ్డి గారు ఎవరు, ఏముండే వాళ్ళకు ఇప్పుడు ఎట్లున్నారు వాళ్ళు? కొన్ని కార్యకర్తలు ఉన్నారు, నేనే ఉన్నా. మీరు చూసుకోండి నా ఆస్తిపాస్తులు లెక్కలు తీసుకోండి, రెండు వేల పద్నాలుగు ముందు ఏది ఉంది అదే ఉంది నా దగ్గర. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మూడేళ్ళు ఈబీ ఈడీ సిబిఐ నా ఎంటబడ్డది, కీసం ఎత్తనే ఏమన్నా ఉన్నదా నా దగ్గర అదనంగా? నాలాంటి ఉద్యమకారులు ఇక్కడ వంద మంది ఉన్నారు, దగపడ్డ ఉద్యమకారులు, వీళ్ళకి ఏముందండి?
క్లియర్ క్లియర్ చిట్ ఇవ్వలేదు అక్క. అక్క, మీకు క్లియర్ చిట్ ఇవ్వలేదు కదా,
నేనేమంటున్నా అంటే బ్రదర్, నేను చెప్తా, నేను చెప్పాను, నేనేమంటున్నా అంటే టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను ముంచుడు, నాయకులు పెరుగుడు, ఇది కరెక్ట్ కాదు. పార్టీ అనేది ప్రజల పక్షాన ఉండాలి, అవకాశం ఉంటే అట్లా పనిచేస్తే బాగుంటుంది. ఏమన్నారు?
మీరు క్లీన్ చిట్ ఇవ్వలేదు కదా, మీకు ఇంకా నడుస్తుంది కదా.
నేను చీట్ గురించి మాట్లాడతలేనే, నేను ఆస్తుల గురించి చెప్తున్నా.
నేను అంటున్నాను క్లీన్ చిట్ లేదు లేదు, ఆస్తులు ఉంది కదా.
నువ్వు ఇంటలే బ్రదర్, నువ్వు ఆస్తుల గురించి చెప్తున్నా, కేసు గురించి చెప్తున్నా. కేసు గురించి మాట్లాడడానికి ఉండదు కదా, కేసు గురించి చెప్తున్నా నేను. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, ఆస్తులు, ఉద్యమకారులు, మా గురించి నేను చెప్తున్నా. यहाँ मेदक में हमारे बहुत सारे माइनॉरिटी भाई हैं, उन सबको भी मैं सलाम करती हूँ और हमारे माइनॉरिटी भाई बहनों से यही गुजारिश करती हूँ कि जो तेलंगाना में जो इज़्ज़त, जो हिस्सा, जो अपना हक हमें मिलना था पॉलिटिकली, जॉब्स वाइज, अभी तक नहीं मिला। एजुकेशन वाइज बड़े साहब के सी आर साहब ने उन कोशिश किया, तालीम के वास्ते उन्होंने टिमरिस एक सेपरेट लगा के बहुत अच्छा उन्होंने सहूलियत किया, लेकिन बहुत और भी इश्यूज हैं जिनमें जिनको हमें एड्रेस आज भी करना है। प्रोफेसर जयशंकर साहब हमेशा मुझे समझाते थे कि बेटी मैं उस्मानिया यूनिवर्सिटी में काम करता था, अब नीचे से लेकर ऊपर मैं जब तक मेरे क्लासरूम पहुंचता था तब तक आधी बार मैं सलाम करता था, आधे बार नमस्ते करता था। उतने सारे एम्प्लॉयज़ माइनॉरिटी के गवर्नमेंट में थे, हुकूमत में थे, लेकिन आज वो फाइव परसेंट से भी कम हो गए। तो उनके हक के वास्ते आपको लड़ना है। ये हमेशा सीख मुझे प्रोफेसर जयशंकर साहब देते थे।
अब उनके बताए हुए रास्तों पे के सी आर साहब के इंस्पिरेशन से मैं तेलंगाना के अवाम के लिए काम करने के लिए निकली हूँ। लेकिन आज मैं बी आर एस पार्टी में नहीं हूँ। तेलंगाना जागृति एक इंडिपेंडेंट ऑर्गेनाइजेशन है। इंडिपेंडेंटली तेलंगाना की बिटिया आपके सपोर्ट चाहते हुए सारे प्रदेश, सारे डिस्ट्रिक्ट्स में मैं जा रही हूँ। डिस्ट्रिक्ट में जितने भी आप हमारे मसाइल है उनको हुकूमत के दर, हुकूमत को बता के एक सोल्यूशन निकालने के लिए मैं मेरा कोशिश कर रही हूँ। और ये कोशिश तभी कामयाब होगा जब मैं आवाम के दरमियान रहूँगी। तो इसीलिए मैं आवाम के दरमियान आई हूँ, आपकी मदद चाहती हूँ। हर एक पहलू में हमें उर्दू को सपोर्ट करना है, माइनॉरिटी क्रिश्चियन को सपोर्ट करना है, माइनॉरिटी मुस्लिम को सपोर्ट करना है, माइनॉरिटी सिख को सपोर्ट करना है।